20 తారీఖు నాడు కార్యవర్గ సభ్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కంపల్సరీ 20 మంది బాడీ మెంబర్లు 20 తారీఖు కంపల్సరీ రాగలరు.
మార్బుల్ అసోసియేషన్ సభ్యులందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈరోజు మాట్లాడుకున్నది ఏమనగా, 20 తారీఖు రోజు మీటింగు పెట్టుకోవడం జరుగుతుంది. కావున అందరూ దయచేసి ఉన్న సభ్యులందరూ, బాడీ మెంబర్స్ వీళ్ళందరూ రాగలరని నా యొక్క మనవి.
శ్రీ రాజరాజేశ్వర మార్బుల్ టైల్స్ యూనియన్ సభ్యులందరికీ తెలియనిది ఏమనగా, ఈరోజు 10 తారీఖు రోజున మీటింగ్ పెట్టుకోవడం జరిగింది, బాడీ మెంబర్స్ రావాలని. కానీ ఈరోజు బాడీ మెంబర్స్ రాలేకపోయిండ్రు ఏదో కారణం వల్ల. కానీ ఇదే మీటింగు 20 తారీఖు రోజున పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రోజు తప్పకుండా ఏదైతే బాడీ ఎన్నుకోబడ్డ సభ్యులు ఉన్నారో ఆ రోజు ఖచ్చితంగా రావాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ రాకపోతే మాత్రం ఆ రోజు వేరే డిసిజన్ తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ రావాలని మా యొక్క విజ్ఞప్తి.